హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ లాగండి. ఇంకా నేనైతే ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి. నాకైతే టెంపుల్లో భోజనాలు అని చెప్పేసి అన్నారు ఆంటీ వాళ్ళు అని చెప్పేసి ఇంక నేనైతే వంట చేసుకోలేదు. ఓన్లీ పిల్లలకైతే వంట చేసేసాను. ఆ రోజు పిల్లలకైతే బెండకాయ పులుసు అయితే పెట్టేశానండి. సాటర్డే కదా, ఇంకా తొందరగా అయిపోతుంది. బెండకాయ పులుసు అయితే మా పిల్లలకు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి బెండకాయ పులుసు అయితే పెట్టేసి వాళ్ళకి క్యారేజీ పెట్టేసి వాళ్ళనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఈ విధంగా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు పూజ కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి అందరం కలిసి ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. అదేంటంటే మా విజయవాడలోనే వన్ సెంటర్ దగ్గర సాయిపురం కాలనీ అని చెప్పేసి వెంకయ్య స్వామి టెంపుల్ అయితే కట్టారంటండి. ఇది 10 ఇయర్స్ అయ్యిందంట టెంపుల్ కట్టి. అక్కడ వార్షికోత్సవాలు అయితే చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. 3 డేస్ అయితే మేమైతే సెకండ్ డే వెళ్ళాము. అక్కడ ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామికి వ్రతాలు ఎలా చేస్తారో అలా కూడా వ్రతాలు కూడా చేశారండి. మీరు ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి.
భక్తుల పాలిట కల్పతరువు ఆ అగ్నిగుండం స్వామివారు మన చేత చేయిస్తున్నటువంటి పూజ.
ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా ఒక విగ్రహాన్ని, ఆయనే వెంకయ్య స్వామి అంటండి. నాకైతే తెలియదు, నేనైతే ఫస్ట్ టైం అన్నాను. వెంకయ్య స్వామి అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇది నెల్లూరు జిల్లాలో బాగా ఫేమస్ అంటండి ఈ టెంపుల్. చాలామందికి నెల్లూరు వాళ్ళకైతే తెలుస్తుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే దర్శనం చేసుకున్నాను. చుట్టూ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి కదా. ఇప్పుడైతే కింద స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం కదా. అండ్ అలాగే పైన అసలైన స్వామి వారిని అయితే దర్శనం చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పైన అయితే వెంకయ్య స్వామి దర్శనానికి అయితే వెళ్దాం.
పుణ్యపురుషరూపాయ పూర్ణతత్వవాసాయ పుణ్యసందాయకాయ పూజ మంగళం.
కోటి సూర్య తేజాయ ఘోర దురితరాయ దేవబృందాయ దివ్య మంగళం.
కోటి సూర్య తేజాయ ఘోర దురిత
గాయనాద నాదమౌని కీర్తికాయ నవ్య మంగళం.
నాదమౌన నాద సంప్రదాయకాయ నాదమౌళి కీర్తికాయ.
ఫ్రెండ్స్ చూసారు కదా పైన అదే ఆయనేనండి వెంకయ్య స్వామి. దర్శనం అయితే చేసుకోండి మీరు కూడా. మీలో ఎంతమందికి తెలుసు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మేము వెళ్ళేసరికి వ్రతం అయితే జరుగుతుంది. పైకి వచ్చేసరికి వ్రతాలు కూడా అయితే అయిపోయినాయి. స్వామివారికి అయితే హారతులు అయితే ఇస్తున్నారు, పంచహారతులు.
ఓం బ్రహ్మ ఓం తదాత్మ ఓం సత్యం ఓం సర్వం స్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః ఓం తదా ఆపో జ్యోతిరసం.
బ్రహ్మ భూర్భువస్సురోం ధైర్యం విశ్వరేద్రం నర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ.
పంచహారతులు అయిపోయిన తర్వాత మేము కూడా స్వామివారిని దర్శనం చేసుకుని కిందకైతే వచ్చేసండి. స్వామివారి ప్రసాదాలు అన్నప్రసాదాలు అయితే పెడతారంట. ప్రతి ఎవ్రీ సాటర్డే అయితే ఇక్కడ అన్నప్రసాదాలు అయితే పెడతారంటండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నప్రసాదాలు. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఫస్ట్ టైం వచ్చాం కదా, స్వామివారి దర్శనం అయితే కూడా చాలా బాగా అయ్యింది.
బాగుంది,
సింపుల్గా ఉంది.
టూలెట్ బోర్డు ఉంది.
ఇక్కడ
ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి రాకూడదు.
బాబు మరీ పక్క పల్లెటూరు
లోపల బాబాయ్ అసలు చాలా అడవిది, అద్దెకి రావాలంటే కష్టం.